చూస్తున్నారు తేనె అయితే అక్కడ ఉందన్నమాట లోపల. నేను మా మాయ కలిసి ఇంకా ఊరికి అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఈ రోజు కాపలా కాసి ఎడ్లు అనమాట ఇవి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈరోజు వచ్చి మా మాయ వాళ్ళ ఊర్లో అయితే ఉన్నాను అనమాట. ఉదయాన్నే నాకు ఇదిగో వెనకాల కనిపిస్తున్నారు కదా, వీడిని ఇచ్చాడు అనమాట. తీసుకెళ్ళేసి పొలం దగ్గర కట్టేసారా అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే కోతులు అయితే చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. పొలాలంతా కూడా ఇంకా వచ్చి తింటుంటాయి. అందుకని చెప్పేసి నాకు ఈ కుక్కను అయితే ఇచ్చారు, తీసుకెళ్ళి కట్టేసి అలాగ వచ్చాయని చెప్పేసి. చూడండి పొలాలకి తీసుకెళ్ళే వాటర్ అనమాట. మంచిగా ఈ వర్షాలు అయితే పడుతున్నాయి కదా, దాని వలన ఈ వాటర్ అంతా కూడా మంచిగా ఊరుతుంది. ఇక్కడ చాలా పైనుంచి వస్తుంది ఊట అనేది. ఇది ఇక్కడ నుంచి చిన్న కాలువ అయితే ఉంటుంది. ఆ కాలువ నుంచి కూడా వాటర్ అయితే తీసుకెళ్తున్నారు పొలాలకి. ఇందాక చూసింది అయితే మా మాయ వాళ్ళ పొలాలకి అయితే తీసుకెళ్తారు. ఇది వచ్చి మీదన పొలాలు అయితే ఉంటాయి అన్నమాట. ఆ పొలాల దగ్గర అక్కడైతే తీసుకెళ్తారు. ఈరోజు అయితే మా మాయ వాళ్ళ పొలాలకి అయితే వెళ్దాం పదండి, వెళ్ళి చూద్దాము. నేను ఆ పొలాలకి వెళ్ళి దగ్గరికి ఒక రెండు నెలల దగ్గరికి అయితే అవుతుంటుంది అనమాట. ఆ ముందర చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడాను పొలాలు అనమాట. మంచిగా ఉన్నాయి చూసారా. కొన్ని కొన్ని అయితే ఇప్పుడు ఇంకా పసురుకు వచ్చినట్టున్నాయి, పండుతున్నట్టున్నాయి అంది. అవన్నీ కూడాను పొలాలే. ఈ పొలం అయితే కాస్త బాగానే ఉన్నట్టుంది. ఇది పండిపోతుంది, దగ్గరికి అయింది, వర్షాలు అయితే పడుతున్నాయి. చూసారా ఎలాగున్నాయో. వరిచేను అయితే ఈ విధంగా ఉంది, మంచిగా ఉంది ఇది. ఇది చూసారా కిందనైతే అలసందులు అయితే వేస్తున్నారు ఇక్కడ. మంచిగా పువ్వులు అయితే పూస్తున్నాయి, అలా కాయలు కూడా ఉన్నాయన్నమాట. ఇదంతా కూడాను అలసందులు చేస్తున్నారు. ఏదో పిచ్చి మొక్కలు గడ్డి మొక్కల్లా కనిపిస్తుంటాయి మీకు మధ్యలో, కానీ అలసందులు అయితే వేస్తున్నారు అనమాట. ఇదే దారి గుండా మనమైతే వెళ్ళాలి. ఆ ముందర మీరు చూస్తున్నారు కదా పొలాలు, అవన్నమాట మా మాయవాళ్ళవి. పదండి వెళ్దాం అక్కడికి. చూడండి ఇదిగో అలసంద మొక్కల్లో వచ్చిన పువ్వులు అయితే చూడండి. అలసందులు కాసే ముందు అయితే ఈ పువ్వులు అయితే వచ్చినాయి. ఇగో ఇక్కడైతే కాయలు అయితే ఉన్నాయి ఇవి అలసందులు. చూసారు ఎలాగున్నాయి. ఈ పువ్వులు అయితే మంచిగా వచ్చినాయి. ఇవి రాగులు అయితే ఉన్నాయి చూడండి. ఇవి నాటిందే, మామూలుగా విత్తనాలు అంటే వేసింది కాదు. ఆ మొలకలు వచ్చిన తర్వాత తీసి నాటుతారు కదా అవన్నమాట. ఇవైతే ఆల్రెడీ పండిపోయి వచ్చాయి. ఈ ఎడ్లు కూడా చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. రే యాగరు ఎక్కడికి వెళ్తున్నారు రే నీ దుంప తెగ. ఇది వెనకాల అదంతా కూడా రాగులు వేస్తున్నారు. చాలా మంచిగా వస్తాయి మా మాయల ఊర్లో ఈ రాగులు అనేవి. మా ఊర్లో కొద్దిగా తక్కువే, సారం అనేది తక్కువ కాబట్టి కాస్త తక్కువ వస్తాయి. మా మాయవాళ్ళ ఊర్లో ఎక్కువగా ఏంటంటే ఈ చింత చెట్లు అయితే ఉంటాయన్నమాట. చాలాసార్లు కూడా మీరు చూసి ఉంటారు చింత చెట్లు ఉండి ఆ చింతపండు తీసుకునేది అదంతా కూడాను. ఇక్కడైతే పొలాలకి ఏటైందో తెలియదు, నీడ వలన లేకుంటే ఏమైనా పురుగు పట్టింది తెలియదు, కానీ పొలం అయితే కొద్దిగా పాడైపోయింది. చూసారా ఎలా కనిపిస్తున్నాయి ఆకులు కూడాను.
ఇదనమాట. కొంతవరకు అయితే అక్కడ వరకు పాడైపోయింది ఇది. ఆ వాటర్ అంతా కూడా వస్తుంది చూడండి. ఇందాక మీరు ఫస్ట్లో చూసారు కదా, ఆ వాటర్ అనమాట. ఆ పైనుంచి ఇలాగ వస్తుంది. ఇలా దారి మళ్ళించి చిన్న కాలువ చేసి మా మాయ పొలాల్లోకి అయితే తీసుకెళ్ళి ఉన్నాడు. ఇది ఇది ఇక్కడ అడ్డుగా అయితే పెట్టాడు. ఎందుకంటే అంటే కొద్దిగా వర్షాలు పడినప్పుడు పెద్దది వస్తుంది ఇక్కడ ఈ గడ్డ అనేది. ఇక్కడ వచ్చిన తర్వాత కొన్ని పుల్లలు లాంటివన్నీ కూడా పొలాల్లో వెళ్ళకుండాను ఇక్కడైతే అడ్డు పెట్టాడు, వాటర్ కూడా ఎక్కువ వెళ్ళకుండా అనమాట. మా మాయ వాళ్ళ వరి పొలాలు ఇవే. గట్లు అయితే కొంత కొట్టేశారు, కొన్ని గట్లు అయితే ఉన్నాయంట, కొట్టాలనేసి అంటుండారు. వీలవుతే మధ్యాహ్నానికి ఆ పని చేయాలి, గట్లు అయితే కొట్టాలి. చూడండి కొద్దిగా పాడైపోయినట్టున్నాయి ఆకులు కూడాను. వరి పొలాల్లో ఎంటర్ అవ్వగానే ఇంకా మంచిగా వాసన అయితే వస్తుంది. ఇప్పుడిప్పుడే ఇంకా ఈ యొక్క ఎడ్లు లాంటివి అనేవి బయటకు వస్తున్నాయి. ఎడ్లు అంటారా ఎన్నంటారా కామెంట్ చేయండి, ఏమంటారు అనేది. ఈ వరి పొలాల్లో మీరు గమనిస్తే అక్కడక్కడ కొన్ని చింత చెట్లు ఉంటాయన్నమాట. ఇటుపక్క కూడాను అవే ఉన్నాయి. గిరికి చింత చెట్లు ఒక ముప్పై నుంచి నలభై వరకు ఉంటాయన్నమాట మా మాయ వాళ్ళవి. ఇక్కడ ఉంటాయి. తర్వాత మంచి పైన తాగడం ఉంది కదా, అక్కడ కూడా ఉంటాయన్నమాట చింత చెట్లు. తర్వాత ఊరి పైన కూడా ఉన్నాయి. ఊరి పైన ఉన్నవి దగ్గరికి ఒక పది పన్నెండు ఉంటాయి. ఈ పొలాల్లోనే ఒక పదిహేను దగ్గరికి ఉంటాయన్నమాట చింత చెట్లు ఇవన్నీ. ఇదైతే మా మాయగారి పొలాలు చేసినప్పుడు నాటిన జీలుగ చెట్టు అంట. ఇప్పుడు వరకు చూడండి ఎలా ఎదుగుతుందో. దగ్గరికి పొలాలు చేసి ఒక ఏడెనిమిది సంవత్సరాల పది సంవత్సరాల దగ్గరికి అవుతుంటుందేమో, ఇంకెక్కువ అవుతుంటుందో నాకైతే అంతగా తెలియదు. కానీ అప్పుడు నాటిన జీలుగ చెట్టు అనమాట. ఆ ముందర ఒక కొబ్బరి మొక్క కూడా నాటున్నారు పొలాల్లోనే. ఇక్కడ కోతులు అయితే చూడండి ఏ విధంగా ఊడ్చుకొని తినేస్తున్నాయో. ఇది చూడండి, ఇది ఇక్కడ ఇక్కడ ఉన్న ఇడ్లు లాంటివన్నీ కూడా ఇంకా అలా తినేసి ఇదంతా కూడా అలా చిందరవందర చేస్తున్నాయి. ఇది అలా వచ్చి ఇదంతా కూడా తిరిగి తిరిగి తినేస్తున్నాయి. అందుకని చెప్పి ఈ కుక్కల్ని తీసుకొచ్చి మా మాయ వాళ్ళు అయితే కడుతున్నారు. ఈ పొలంలో అయితే చాలా ఎక్కువగా వస్తున్నట్టున్నాయి. అంటే ఎదురుగా ఇక్కడ ఉంది కదా ఈ పొలము, ఇది ఇక్కడ పొలాలు వచ్చే దగ్గరికి ఒక పది పొలాల దగ్గరికి అయితే ఉంటాయి, కొద్దిగా పెద్దవే. ఈ పొలం తర్వాత చాలా కింద నుంచి ఇది వెనకాల కనిపిస్తున్నవన్నీ కూడాను. ఇక్కడ నుంచి చూడండి వెనకాల కొండలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. మావన్ అయితే తీసుకొచ్చి ఇక్కడ కట్టేసాను. ఇటుకాసి కూడాను ఇంకా మంచిగా ఉంటాయి. ఈ కొండ నుంచి ఇంకా కోతులు అయితే వస్తుంటాయి అనమాట. ఇలా వచ్చి ఇలా దిగి ఇది ఈ రాళ్ళపై నుంచి వచ్చి ఈ పొలాలకి అయితే వెళ్తుంటాయి. అందుకని చెప్పేసి ఎంట్రీలోనే ఇక్కడ చెట్టు నీడ కిందనే దీన్ని అయితే కట్టేసాము వీటిని. సో ఇంకా భోజనం చేసిన తర్వాత మా మాయ వాళ్ళు అయితే వస్తారు ఇక్కడికి, అప్పుడైతే విడిచిపెడతారు. ఈ చెట్టు దగ్గర కూర్చొని అలాగ ఉంటారనమాట. బాగుంటుంది ఇక్కడ ప్లేస్ అంతా కూడాను. ఎటు చూసినా మంచి వ్యూ అయితే కనిపిస్తుంటుంది. ఇక్కడైతే ఇంకా ఆ మబ్బుల నుంచి చీల్చుకుంటూ బయటకు వస్తున్నారు, కానీ మబ్బులు అయితే కమ్మేసుకుని అలా పైకి వస్తున్నారు అనమాట అన్నీ. ఫ్రెండ్స్, ఈ కింద పొలాల నుంచి నేనైతే ఇంకా పైన తాగడ దగ్గర ఉన్నాయి కదా పొలాలు, అక్కడికైతే వెళ్తున్నాను. ఆ పొలాల్లో ఏదో తినేస్తుందంట మొత్తం అంతా కూడాను, ఆ పొలాల్లో ఉన్నటువంటి వరి అదంతా కూడాను. సో ఇదేదో తినేస్తుంది, ఒకసారి రా చూద్దాం అనేసి అన్నాడు.
అక్కడికైతే వెళ్తున్నాను. మా మామ వచ్చి ఎలక ఏదో తింటుంది అనేసి అన్నాడు, కానీ చాలా ఎక్కువగా తింటుంది అనేసి అంటున్నాడు అనమాట. ఎలక తింటుందో లేకుంటే ఇంకా ఏదైనా అడవి జంతువులు పందులు లాంటివి ఏమైనా వచ్చి తింటున్నాయో ఇంకేంటో తెలియదు, కానీ ఒకసారి రా అనేసి అన్నాడు అనమాట. కదండి వెనకాల పొలాలు చూసారా ఎంత బాగున్నాయో, ఇదంతా కూడాను సూపర్, ఇంకది బాగున్నాయి. మీద పొలాలకి అయితే వెళ్తున్నాము. ఈ కింద చూడండి వాటర్ అయితే ఎలా వెళ్తుందో, చాలా మంచిగానే వస్తున్నాయి. వేసవిలో అయితే ఈ వాటర్ అంతా కూడా ఏమి ఉండదు అనమాట, మొత్తం ఇంక ఇంకిపోతాయి. చూసారా మా మాయ వాళ్ళ పొలాలకి వెళ్ళే దారి అయితే ఏ విధంగా ఉందో, అంతా కూడాను అడవిలా ఉంటుంది అనమాట. ఆ కిందన పొలాలు అయితే ఉంటాయి, ఈ పైన అయితే ఎవరి పొలాలు ఏమి ఉండవు, పంట పొలాలు ఎటు కూడాను, ఒక్క మా మాయ వాళ్ళు ఉంటాయి అన్నమాట ఈ పొలాలంతా కూడాను. అక్కడ ఇంకా వెళ్ళి ఆ కాపలా కాసి ఇంకా సాయంత్రం వరకు ఉండి మా మాయ అయితే వస్తుంటాడు. ఇది కింద పొలాల నుంచి పైకి అయితే వస్తాను, మా మాయగారి పక్కన కూర్చున్నాను. సో ఇదనమాట, చల్లగా ఉంది ఇక్కడ వచ్చిన తర్వాత. చిక్కుడుకాయలు ఏం కాయట్లేదు మ్యా ఇక్కడ?
లేదు.
ఆనపకాయ పోదు, ఆనపకాయ ఇది గుమ్మడికాయ
ఆనపకాయ, గుమ్మడికాయ.
ఇక్కడ ఉంది చూడండి, మంచిగా వచ్చినాయి ఆకులు అయితే. కాయలు ఏం లేవు అక్కడ.
లేవు.
చీత పొలాలు ఏమైనా ఉన్నాయా ఇక్కడ?
లేవు.
మీకు వీడియోలు చూపించాను కదా, వీడియో చేసాం అప్పుడైతే మంచిగా కాసిండే ఆ చెట్టు దగ్గర కూడా.
కోతులు తినేసి ఉండేవి కానీ.
అవునా, కాపులు వస్తుంటాయేమో నువ్వు. మా మాయగారు అయితే బ్లేడ్ తోటి గోర్లు అయితే చక్కగా కట్ చేసుకుంటున్నాడు, మంచిగా ఎదిగిపోయినట్టున్నాయి. జాగ్రత్త కట్ చేసుకో, తెగిపోద్ది. కాదు మా ఏదో పొలం దగ్గర తింటుందన్నావు కదా,
ఇదేంటి ఇక్కడ తింటున్నా తెలుసు.
ఈ పొలమా?
ఇక్కడ ఇక్కడ.
పదండి ఒకసారి మీకు చూపిస్తాను. ఈ పొలం దగ్గర అంట, అది అక్కడి నుంచి అయితే చూడండి ఏ విధంగా చేసిందో. ఇప్పుడు కూడానా మానేసిందా? వదలట్లేదా? ఇది ఇలా చేసింది. ఇది కోతులు తినేస్తున్నాయేమో ఇలాగా. కోతులు కాదా? అయ్యో బాబు, ఇది ఇక్కడ చూడండి ఇది ఏ విధంగా చేసింది. ఇది మొత్తం అంతా కూడా ఇంకా ధూళి దుమారం. ఎందుకు ఇలా చేసిందో తెలియట్లేదు. ఇది ఏంటో అది కూడాను మాకైతే అర్థం అవ్వట్లేదు. ఇది ఇక్కడైతే ఇది తీసుకొచ్చి పెట్టాడు మా మాయ. చేపలు అవన్నీ కూడా, చేప తలకాయలు అవన్నీ కూడా ఏంటంటే ఇవి ఉంటాయి కదా, ఎలకలు అయితే వచ్చి ఎలకల మంది అయితే పెట్టున్నాడు, ఎలకలు అయితే తింటే సస్తాయని చెప్పేసి. ఇక్కడైతే ఒక అడప కూడా నేస్తున్నాడు చూడండి. మేమైతే పంట పొలాలకి ఈ విధంగా ఏదైనా వస్తున్నప్పుడు ఇలా చేసి పెడతాము. మీకు చూపిస్తాను చూడండి ఇది ఎలాగుందో ఇదన్నమాట. చూసారా ఇదంతా కూడా ఏ విధంగా తినేస్తుందో, ఏం తింటుందో తెలియదు కానీ ఇంతలో అయితే పాడు చేస్తుంది. సరే అదంతా కూడా చూద్దాం ఆగండి. బాగా ఇంకా దీనికి ఏదో పార్కులా ఉన్నట్టుంది, ఇక్కడ వచ్చి పడుకొని పోతుంది, మొత్తం దొరలేస్తుంది, ఇదంతా కూడా చుట్టేస్తుంది అనమాట. ఇది చూడండి ఇదిగో ఎలా చేసింది ఇక్కడ ఇదంతా కూడాను. అంటే పూర్తిగా ఇది కొరకట్లేదు కానీ మొత్తం ఇంకా చుట్టేస్తుంది ఇది ఇక్కడికి వచ్చి.
అది మొత్తం ఇంక ఇదిగో చాలా దారుణంగా ఇచ్చేస్తుంది, ఏం చేస్తుందో కానీ. ఇక్కడ చూడండి ఇదిగో ఇలా చేసింది ఇదంతా కూడా. ఇంకా అదే అలా చేసింది. అది మీ కెమెరాలో అంత మంచిగా అయితే కనిపించదు. చూసారా, నిలువుగా ఉండాల్సిన ఈ వరిచేనంతా కూడాను ఇలా కిందకైతే పెట్టి మొత్తం చుట్టేస్తుంది. ఇక్కడ నుంచి ఒక రకంగా ఉంటుంది, ఇక్కడికి వచ్చేసరికి చూడండి ఎంత ఇది పాడు చేసింది ఇదంతా కూడాను. ఏంటో మరి తెలీదు, అడవి జంతువులేమో. ఈ కొండలకి దగ్గరలో ఆనుకొని పొలాలు అయితే ఉంటాయి కదా, దాని వలన ఏంటో మరి ఇది ఈ కొండలో ఉండే అడవి జంతువులు వచ్చి ఇలా పాడు చేస్తున్నాయి ఏంటో మరి. వేరే పొలాలకైతే అక్కడ లేనట్టుగా ఉంది. వేరే పొలంలో కూడా చేస్తుందమ్మా, లేదంట. చూసారా, ఈ ఒక్క పొలానికే దీనికి అలా చేస్తుంది. మరి ఏంటనేది తెలియట్లేదు. ఇది రాత్రంతా వచ్చి కాపలకాయలు ఇక్కడ. ఫ్రెండ్స్ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవైతే చీర మిరపకాయలు అనమాట. చాలా చిన్నగా ఉంటాయి. వీటి ఘాట్ అంటేనా ఇంకా నెక్స్ట్ లెవెల్. ఇంకా ఈ పాదు కూడా చూడండి ఎలాగుందో, చిన్నది ఉందన్నమాట ఇది. ఇవి ఎవరైనా తిని ఉంటే కామెంట్ చేయండి. చిన్నవి పండుతాయి చూడండి, ఇదిగో ఎంత చిన్నది ఉంది ఇక్కడ. ఇక్కడ కూడా ఉన్నాయి ఇవి చూసారా, ఇవన్నమాట చిన్న చిన్నవి పండుతాయి. ఒక్కటి తిన్నామంటే ఇంకా గింజుకొని చచ్చిపోతామేమో, అంత ఘాటుగా అయితే ఉంటాయి. సూర్యుడు అయితే ఇప్పుడే బయటకు వచ్చాడనమాట. మంచి ఎండ అయితే కాస్తుంది, దాంతోపాటుగా చిన్నగా చినుకులు అయితే పడుతున్నాయి. మీ కెమెరాలో అవి చిక్కుతున్నాయో లేదో తెలియట్లేదు కానీ చాలా మంచిగా వస్తున్నాయి ఇవి. చిన్న చిన్నవి పడుతున్నాయి పొలాల్లో. ఈ ఎండ తగులుతుంటే మంచిగా కనిపిస్తున్నాయి అన్నమాట ఈ పొలాలంతా కూడా. బాగుంది. ఎండ పోయింది మళ్ళీ. వెనకాల కొండలు అయితే ఇలా ఉంటాయి. ఇక్కడ నుంచి చూస్తుంటే బాగుంది. నేనైతే ఈ కర్ర పట్టుకొని బయలుదేరాను, పాములు ఏమైనా ఉంటాయని చెప్పేసి పట్టుకున్నాను అనమాట. ఈ పొలం గట్ల సైడ్ నుంచి ఇంకా లైట్ లైట్గా ఎండ అయితే కాస్తుంది కదా, ఈ టైంలో పాములు అయితే బయటకు వచ్చి ఉంటాయి. చూడండి ఇక్కడ నుంచి చూస్తుంటే ఈ కొండలంతా కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయో, మంచిగా ఉంటాయి కదా. ఈ కొండల నడుమనే మా మాయ వాళ్ళ పొలాలు అయితే ఉంటాయి. ఈ శివార్లో ఎవరి పొలాలు కూడా లేవు, ఉన్నా కానీ ఎవరు చేయట్లేదు అనమాట. ఈ పైన ఇక్కడైతే ఒక రెండు ఇల్లు అయితే ఉన్నాయి, వాళ్ళైతే అసలు ఇటు కాసి రానే రావట్లేదు, ఆ పొలాలు కూడా చేయట్లేదు అనమాట. మా మాయ వాళ్ళు ఇంత దూరం వచ్చి పొలాలన్నీ కూడా చేస్తున్నారు. ఇక్కడైతే మొక్కలు ఉన్నాయి చూడండి, ఇవి సేమ్ మనకు జొన్నలు ఉంటాయి కదా, మేమైతే కాకి జొన్న అనేసి అంటాం, అలాగ వచ్చి ఉన్నాయన్నమాట ఇవి. ఫ్రెండ్స్ ఈ పొలాలు నాటిన తర్వాత చాలా రోజులకి వచ్చాను అనమాట ఈ పొలాల్లో. బాగున్నాయి పొలాలు కూడాను, కాకుంటే అక్కడక్కడ ఎలకలు అయితే ఇంకా కొడుతున్నాయి అన్నమాట. మొత్తానికి వరి ఆకులు అయితే దేనికో చనిపోతున్నాయి, మరి దేనికనేది తెలియట్లేదు. పురుగు పట్టిందో లేకపోతే ఇంకేమైందో తెలియదు. చూసారా వాటర్ అంతా కూడా ఇలా ఒక పొలం నుంచి ఒక పొలానికి ఇలా వాటర్ అయితే వెళ్తుంటుంది అనమాట. ఇలాగా ఇలాగైతే ఉంటాయి. పై పొలం నుంచి ఇలా ఈ పొలానికి వస్తుంది, ఇలా తిరిగి ఇలా వచ్చి ఈ పొలం నుంచి ఇక్కడికి, తర్వాత ఇక్కడ నుంచి ఇంకా కిందకి అలా ఆ పొలానికి ఆ పొలాలకి అలా వాటర్ అయితే సరఫరా అయితే అవుతుంటుంది అనమాట. మా పొలాలన్నీ కూడా ఇలా కొండ ప్రాంతంలో చేయడం వలన దిగుడుగా ఉంటాయి కదా, ఇలా ఆ పొలం నుంచి ఆ పొలానికి అలా వాటర్ అయితే తీసుకెళ్తుంటారు. పొలాలు మాత్రం చాలా బాగున్నాయి, కొండల నడుమన పీస్ఫుల్గా. మీకు ఏ విధంగా అనిపిస్తుందో తెలియట్లేదు కానీ ఇక్కడ ఒకటి ఈ అడవుల్లో ఉన్నటువంటి పక్షుల అరుపులు, తర్వాత ఏమొచ్చి ఈ పొలాల్లో పారే ఈ వాటర్, ఆ యొక్క శబ్దాలు తప్ప ఇక్కడ ఏ శబ్దం అయితే వినిపించట్లేదు అనమాట. అంత పీస్ఫుల్గా అంత మంచిగా ఉంది. ఫ్రెండ్స్, నేను మా మాయ కలిసి ఇంకా ఊరికైతే బయలుదేరి వెళ్తున్నాము. భోజనం చేసిన తర్వాత రావాలన్నమాట. మా మాయగారు వచ్చి ముందైతే ఉన్నారు. ఇక్కడ ఇది నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ నుంచి వెనకాల కొండలు మాత్రం చాలా మంచిగా కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, పొలం నుండి వచ్చిన తర్వాత ఇప్పుడు అన్నం అయితే తింటున్నాము. టైం వచ్చి తొమ్మిదిన్నర అయితే అవుతుందన్నమాట. కందిపప్పు అయితే చేశారు ఈరోజు. మంచిగా తినేసాక ఇంకా ఈరోజు మా మాయగారు ఏమొచ్చి ప్రతిరోజు నేను వెళ్తున్నాను ఆవులకి అనేసి అంటున్నాడు అనమాట. సో ఈరోజు తినేసిన తర్వాత ఆవులకి అయితే వెళ్ళాలి. ముందు ఈ అన్నం అయితే తినేద్దాము. కందిపప్పు కంటే ఇక్కడ కరివేపాకు ఎక్కువ ఉన్నట్టుంది. ఇది మా అత్తగారు అయితే చేస్తున్నారు. కందిపప్పు బాగుంటుంది. కందిపప్పు ములక్కాడ చేసి వంట చేసి ఉంటారు కదా, నాకైతే మంచిగా ఇష్టం అన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆవులు అయితే విడిచి తీసుకెళ్ళడానికి అయితే వచ్చాను. గొడుగు తర్వాత నుంచి కర్ర అయితే తీసుకున్నాను. ఇది రెండే ఎడ్లు అనమాట, ఇవి దుక్కిటెడ్లు అవి మా మాయ వాళ్ళవి. సో ఇవైతే తీసుకెళ్ళి ఈరోజు కాపలు కాయాలి. అందరు కలిసి అడ్డుతారు, అంటే అడ్డుతారంటే కాస్తారనమాట. మా ఊర్లో కూడా సేమ్ అలానే, ఇక్కడ కూడా అలానే అనమాట. ఈరోజు కాపలా కాసి ఎడ్లు అనమాట ఇవి రెండు. ఏ వద్దు, పదండి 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 పదండి, దా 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 ఒకటి. ఈరోజు అయితే ఆవులు కొండపైకి అయితే తీసుకెళ్ళట్లేదు మా వాళ్ళు. మా ఊర్లో అనుకోండి పెద్ద కొండలు ఉంటే కొండలపైకి అయితే తీసుకెళ్ళి కాసేవాళ్ళము. కానీ మా మాయ వాళ్ళ దగ్గర అయితే పెద్ద కొండలు ఉంటే బాగా అడవి ఎక్కువ ఉంటుంది అనమాట. మా కాస అయితే ఈత చెట్లు అవన్నీ ఉంటాయి కాబట్టి కాస్త పర్లేదు. ఇక్కడైతే పెద్ద పెద్ద చెట్లు అవన్నీ ఉండడం వలన అడవికి అయితే అంతగా తీసుకెళ్ళరు, దగ్గర దగ్గర తినిపిస్తారనమాట. సాయంత్రం వరకు తినిపించి తీసుకొస్తాము. చూద్దాం మరి ఈరోజు ఏ టైం వరకు ఉంటామండి. ఇక ఇక్కడ నుంచి అయితే తీసుకెళ్తున్నాము. ఫ్రెండ్స్, ఆవులు తీసుకొచ్చిన తర్వాత ఈ పక్కన ఒక కొబ్బరి చెట్టు అవుతుంది చూసారా. ఈ చెట్టు కిందనే మంచి కొన్ని కొబ్బరికాయలు అయితే పడి ఉన్నాయి. అవి మంచిగా లేకుంటే ఎలక తిన్నావా ఒకసారి చూద్దాము. ఎలకలు తినుంటే ఇంకా మనకు పనికిరావు. సో ఈ కింద ఉన్నాయి కానీ మీకు చూపిస్తాను. మంచిగా అంటే తీసుకెళ్ళేసి మధ్యాహ్నాన్ని తీసి తినచ్చు. ఇక్కడ రెండు కాయలు అయితే కనిపిస్తుంటాయి చూడండి. ఇదొకటి కాయలు అయితే పండిపోయినవి ఇవి. ఇది ఇదైతే ఎలకలు తినింది అనుకుంటా. ఇది చూడండి పాడైపోయింది ఇది పూర్తిగా ఇలా ఉంది. ఇది ఒకటి. ఇవైతే తీసుకెళ్దాము. తీసుకెళ్ళి చక్కగా పైన తొక్కంతా తీసి పట్టుకొని ఉండి మధ్యాహ్నానికి తినొచ్చు అనమాట. ఫుడ్ కూడా ఉండేది కదా, ఇవి తిని ఇంకా ఈరోజు గడుపుదాం. ఆ పైన అయితే ఇస్తున్నాను అక్కడ. ఈ కాయ అయితే చూడండి, ఇలా చూస్తే చాలా మంచిగా కనిపిస్తుంది కదా. ఇలా తిప్పి చూస్తే ఇక్కడ కన్నం పెట్టి చిలకలు అయితే ఈ విధంగా తినేస్తున్నాయి చూసారా. ఇదనమాట. నేను కూడా అది అనుకున్నాను, కాయలు అనుకున్నాను పాడైపోయినవి ఇంకా ఎలకలు తిన్నాం అనుకున్నాను, కానీ మంచివి అనమాట ఇవి. ఫ్రెండ్స్, ఇందాక తీసాం కదా కొబ్బరికాయలు, అవి అయితే ఒలిసి పట్టుకుందాము. ఇలానే పట్టుకోవాలంటే కొద్దిగా ఇదవుతాయి. కత్త అయితే తీసుకుందాము, ఒలిసేద్దాం దాన్ని కూడా. ఓ నరకేసిండ్రా.
అమ్మ జాగ్రత్తగా నరకేద్దాం. లోపల వాటర్ కూడా ఉంది. నేను కొబ్బరికాయలు ఒలవాలంటే ఇలానే ఒలుస్తాను. నేను చూసారా కొబ్బరికాయ ఒలిసిన తర్వాత ఎంత వచ్చిందో, చిన్న కొబ్బరికాయ అనమాట. పండిపోయింది కదా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇది ఇంత కొబ్బరికాయ అయితే వచ్చింది చూసారా, చిన్నది. ఇవి కూడాను వలిసేద్దాము. వెనకాల ఆవులు అయితే మంచిగా తింటున్నాయి అనమాట పైన, చూసారా ఫ్రెండ్స్. ఆవులు అయితే తింటున్నాయి పైనుంచి. వర్షం అయితే స్టార్ట్ అయింది, ఇంకా గట్టిగా అవుతుందా లేకుంటే తగ్గుతుందా చూడాలి. తింటారా? ఆహా, టెక్నాలజీ మా మాయగారు చేసిన పని చూడండి ఎలా ఉందో. ఇక్కడది గుర్రం అంటారు కదా, అదైతే పడిపోయినట్టుంది. ఇలా పెడుతున్నారు ఇలాగా. ఓకే ఓకే సరిపోయింది. ఇదిగో అక్కడ నుంచి అయితే వర్షం అయితే ఆ కొండ నుంచి అలా పడుతూ వస్తుందన్నమాట. ఇంకా పెద్ద వర్షం వస్తుందేమో చూడాలి మరి. వర్షం వచ్చిందంటే పసులు కాయడానికి మన పని ఇంకా అయిపోద్ది, మొత్తం తడిచిపోతాము, చలి చేస్తే వణికిపోతాం అన్నమాట. ఈరోజు దూరం కూడా తీసుకెళ్ళలేదు అందుకని చెప్పేసి దగ్గరలోనే కాస్తున్నాము. చూద్దాం మరి ఇంకెలా ఉంటుంది తర్వాత. ఈ వర్షం అనేది రాకూడదు, ఎక్కువగా పడకూడదు అనేసి నేనైతే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ వర్షం అయితే పెద్దగానే పడుతుంది చూడండి. మావులన్నీ కూడాను ఇలా వచ్చైనా సాల దగ్గర అక్కడికి వచ్చి నిలబడ్డాయి అనమాట, మా పశువుల సాల దగ్గర. పెద్ద వర్షం పడుతుంది, వెనకాల మీరు చూస్తుండొచ్చు. ఏం చేయాలో తెలియట్లేదు. ఇక్కడ ఉన్న ఈ చిన్ని కాలువ కూడాను పెద్దదిగా వస్తుంది చూడండి. చాలాసేపు పడుతుంది, ఒక దగ్గరికి వచ్చి ఒక అరగంట పైన అవుతుంది వర్షం స్టార్ట్ అయ్యి. ఇంకా అలా పడుతుండండి. ఒకసారి ఆ చెట్లు కాస్త చూడండి ఏ విధంగా పడుతుందో. ఇంకా మామిడి చెట్లు, ఆ చింత చెట్లు అక్కడి నుంచి ఆ వెనకాల కొండలు అయితే కనిపిస్తుండాలి, కానీ కనిపించే అవన్నీ కూడా ఇంకా ఆ మేఘాలు లాంటివన్నీ కూడా కమ్మేసాయి అనమాట, తెల్లగా కనిపిస్తుంటాయి. సో ఈరోజు అయితే మనం ఇంకా వర్షంలో పశువుల కాపులు అనమాట. సాయంత్రం అయ్యేసరికి మన పని ఇంకా మంచిగానే అవుతుంది, పెళ్ళి పెళ్ళి పెద్ద పెళ్ళి అవుతుంది ఇంకా. సో ఇది తర్వాత చూద్దాం మరి ఎంతసేపు పడుతుందో తెలియదు, పెద్ద వర్షం పడుతుంది, తడుస్తాం ఇంకా మొత్తానికి. ఇప్పటికే సగం తడిసిపోయాం. నాకు ఇచ్చిన గొడుగు కూడా చూడండి ఎంత చిన్నదంటే చిన్న గొడుగు అనమాట. ఇందులోనే ఇంకా ఇలా నిలబడ్డాం. నిన్న మా రాజుగారు అయితే ఇక్కడ ఉన్నాం, మిగతా వాళ్ళు అయితే అట్టున్నారు. ఆవులు కూడా అటు తింటూ వచ్చి అక్కడ దూరిపోయాయి. అందులో మా పెద్ద ముందు లోపల ఆ పశువులన్నీ కూడా బయటకు తోలుస్తుంది అక్కడ ఉంటే. ఫ్రెండ్స్ ఈ ఆవులంతా కూడా ఇలా తినిపించుకుంటూ పైకి అయితే తీసుకెళ్తున్నాము. వర్షం అయితే స్టార్ట్ అయింది మరలా. వెనకాల మీకు కనిపిస్తుండొచ్చు, కొండపైన కూడా చూడండి ఏ విధంగా కనిపిస్తుందో. ఇది ఇందాక పడింది చాలక మరలా వచ్చిందనమాట వర్షం అనేది, గట్టిగానే పడుతుంది. చూసారా ఇలా ఉంది. ఆవులు తర్వాత నుంచి మేకలంతా కూడా ఇలా తింటూ ఇంకా ఇలా ముందుకైతే వెళ్తున్నాయి అలా చెట్ల కిందకి. జీలుగ చెట్లు ఉన్నాయి కదా అటు పక్కన అనమాట. ఈ చెట్ల కింద నుంచి అయినా ఆవులు అయితే అక్కడ నుంచి తింటున్నాయి. మీకు ఇక్కడ ఒక ఆవు అయితే కనిపిస్తుంది చూడండి, ఇవన్నమాట. ఇక్కడ నుంచి అయితే తింటున్నాయి ఆవులు. చాలా పెద్ద వర్షం పడుతుంది. మా వాళ్ళు అయితే ఒక ఇద్దరు వెళ్ళినా అల్ల పైన ఒకరు ఉన్నారు, ఇటు పక్క కూడా అయితే వస్తాడు చెట్టు కిందకి. ఒకడే నుంచి రోడ్డు పైకి అవుతున్నాడు. చూసారా వెనకాల వర్షం అయితే ఏ విధంగా పడుతుందో.
దాని ఇష్టమే, ఇంకా గట్టిగా పడుతుంది ఇది. ఇంతంత వర్షం అయితే పడట్లేదు, చాలా ఎక్కువగా పడుతుంది. మీ ప్రాంతంలో కూడా ఈ వర్షాలు అనేది ఏ విధంగా ఉన్నాయో కామెంట్ చేయండి. మా ప్రాంతంలో ఇంకా చలికాలం ఎంటర్ అయినా సరే ఇంకా వర్షాలు అయితే ఇంకా పడుతూనే ఉన్నాయి. ఈ సంవత్సరం అయితే ఇంకా పూర్తిగా వర్షాలే ఉంటాయేమో అనుకుంటున్నాను నేనైతే. ఫ్రెండ్స్, ఈ వర్షం అనేది దగ్గరికి ఒక గంట పైన అవుతుంది, ఇంకా పడుతూనే ఉందన్నమాట. ఇందాక మీరు చిన్న క్లిప్లో చూసారు కదా, అక్కడ నుండి స్టార్ట్ అయింది, ఒక గంట పైన అనమాట అవుతుంది, ఇంకా పడుతూనే ఉంది, అసలు తగ్గే తగ్గట్లేదు. వర్షం పడి తగ్గిన తర్వాత చూడండి క్లైమేట్ అయితే ఎంత మంచిగా ఉందో. ఇంకా తర్వాత కూడా మరలా వస్తుందేమో. వెనకాల కొండలు అయితే ఈ విధంగా కనిపిస్తుంటాయి చూసారా, అక్కడక్కడ పొగ మంచు అయితే అలా కమ్ముకుంటుంది అనమాట ఈ కొండల నుంచి ఇలాగ వస్తూ. ఇక్కడ చూడండి ఇదిగో ఎలాగుందో. ఇంకా వర్షం అయితే మరలా వచ్చేలానే ఉంది. ఇదిగో ఈ కొండ దగ్గర కూడాను ఆ పొగ మంచు అయితే ఇలా ఉందన్నమాట. అక్కడంతా కూడా ఊర్లు ఉంటాయి, కింద ఒక ఐదారు ఊర్లు అయితే ఉంటాయి అన్నమాట అటుపక్కలాగా. సో ఇప్పుడైతే మనం ఇంకా కొబ్బరికాయ అయితే తీసుకొచ్చాం కదా, అదైతే తిందాం ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చి చూడండి మూడు గంటలు అయితే అవుతుందన్నమాట. ఈ టైంకి మనం ఉదయం తీసాం కదా కొబ్బరికాయలు, అవి అయితే తింటున్నాం ఇప్పుడు ఇదనమాట. ఇంకోటి ఏమొంచి మావాడికి ఇస్తేనేమొంచి ఇంట్లో విడిచిపెట్టి వచ్చాడు ఆ వర్షానికి ఇంటికి వెళ్ళాడు గొడుగు కోసం అని చెప్పి. చూద్దాం ఎలా పేలుతుందో. వాటర్ కూడా ఉంది గురు ఇక్కడ,
లాక్స్ పొగురు నీ ఫోను
వాటర్ అయితే ఇక్కడ చూడండి ఎలా ఉందో, మంచిగా ఉంది వాటర్.
లోపల నీటనా
ఉందా
నాకొద్దే
వద్దన్నాడు ఎవడైనా తాగుతూ మరి మామూలుగా ఉండదు.
ఒక కింద పోసేస్తాను. ఇది
మైక్ దగ్గర పడేయలేదులే. ఎలాగున్నాయి?
చెప్పకుండా
బాగాలేవు కదా, ముందు తిను.
అంటే ముదిరిపోయింది
సో ఈ కొబ్బరికాయ అయితే ఇప్పుడు తీసి తిందాము.
ఇంకో మా తిన్నాక ఇంకా ఉన్నాడు, వాడు రాలేదు.
అన్నీ అయితే ఉన్నాడు అవతల శివ ఆవులు అయితే తీసుకెళ్ళిపోదాము. ఇంకొక గంట వరకు అయితే పడతాం మేము ఇక్కడ. నలుగురు వచ్చే మా ఆవులకి. ఇంకో కొబ్బరికాయ కూడా తీసుకొచ్చుంటే బాగున్ను.
నలుగురు కాదురా, ఐదుగురు వచ్చాము.
ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మా వాళ్ళు తేనె అయితే చూసారనమాట.
ఓ ఇక్కడ ఉన్నది ఐదుగురు, నలుగురు కదా, ఇంకొక మన్ని అక్కడ ఉన్నాడు.
ఈ పైన ఉంది చిన్నగా, ఎక్కువ ఉందా తక్కువ ఉందా?
అది
తినుగురు కొద్దిగా ఉందా?
తినేసాను దీనికోసమే.
ఒకసారి చూద్దామా? తేనె ఉంటుందంట అక్కడ,
ఏమో ఉండొచ్చేమో, చిన్నది ఉంది ఇంకా కట్టలేదు.
పూర్తి కట్టలేదు కదా. ఇదో రెండు మూడు తెడ్లు అయితే ఉన్నాయి ఇక్కడ, ఒకసారి చూపిస్తాను ఆగండి మీకు. ఫ్రెండ్స్, ఇక్కడ పైకి ఎక్కడానికి అయితే అంత అవ్వట్లేదు.
చూస్తున్నారు తేనె
తేనె అయితే అక్కడ ఉందన్నమాట లోపల. అది అక్కడ తేనె అయితే తీద్దాం ఒకసారి. ఎంత తేనె తెడ్లు అయితే చిన్నగా ఉన్నాయి, మట్టి లోపల చిన్నగా ఒక రంధ్రం అయితే ఉండింది అనమాట, అక్కడైతే కడుతుంది ఇది. ఇదనమాట. ఇక్కడ తేనె అయితే ఉండదు, పురుగులు అయితే.
తీసుకో రాజు. కట్టేసేసిన లాగుతారు.
డాయ్ రాజుగాడు వచ్చి భయపడుతున్నాడు పట్టుకోమంటే.
ఇక్కడ కొద్దిగా తేనె ఉందిరా, చిన్నది ఉంది గురు లాస్ట్లో, అది అలా ఉండిపోని తీసుకోరా. ఇక్కడ ఏం లేదు, ఏదో ఒక రాయి ఇవ్వండి, ఇక్కడ అడ్డుగా పెడతాను.
భయాన.
ఒకటి ఉంది, అది కూడా తీసేలా. ఫ్రెండ్స్ ఇక్కడ తేనె అయితే లేదు కానీ మొత్తం అంతా కూడా పురుగులు అయితే ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి. ఇదనమాట, ఇలా ముదిరిన పురుగులు అయితే ఉన్నాయి. తర్వాత ఇది మామిడికాయ అయితే ఇక్కడ ఒకటి తీసుకున్నాడు అనమాట. ఇది ఒకటి తేనె అయితే లేదు ఇక్కడ. తిందమా, తీసుకో మిత్రమా. తినేసుక ఇంకా ఆవులు అయితే తీసుకెళ్ళిపోదాం ఇంకా ఊరికి.
చప్పగుంది,
కొద్దిగా ఉప్పు కారం వేసుకో బాగుంటుంది.
పేలేదు కదా.
తీసుకొచ్చేయాలి. రాజు కొద్దిగా కొంచెం నీదే,
నాది ఇస్తాను రా, నేను సాక్రిఫైస్ చేస్తాను.
నీ తినులే మావాడిస్తాడు. సో ఇదనమాట తేనె అయితే తీసాం ఈరోజు పశువులకు వచ్చిన తర్వాత. మావులు అయితే ముందే చూసుంటారు అనమాట. ఎవరు చూసిండ్రు ముందు?
మాయే మీ మాయే.
మా మాయ వేస్తాను. తేనె ఉంటే బాగుంది.
ఎందుకు తిన్నావు అంటాడు.
ఈ సీజన్లో అయితే తేనె అయితే ఉండదు.
ఏయ్ ఈగలు తిను గురు.
మనకు నెక్స్ట్ జూన్ జూలై ఆ టైంలో తేనె అయితే ఉంటుంది అనమాట.
నేను తింటాను కానీ.
ఆ ముందుకైతే వెళ్ళున్నాయి, తర్వాత వెళ్దాం అక్కడికి. అందరా మా వాళ్ళని కూడాను ఇప్పటివరకు ఇక్కడే తింటుండే. మేము తేనె తీసే లోపు ఇంకా ఇలా. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చి ఆవులు అయితే ఊరికైతే తీసుకెళ్ళిపోతున్నాము. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు. సో మార్నింగ్ అయితే లేచి పొలాలకైతే అయితే వెళ్ళాను, అది కూడా చూసారు కదా. సో తర్వాత అటు నుండి వచ్చి భోజనం చేసి ఆవులకైతే వచ్చాను అనమాట. మా ఆవులన్నీ కూడా ఇంకా ఊరికైతే వెళ్ళిపోతున్నాయి. రండి తీసుకెళ్ళిపోదాము. ఈ చిన్ని వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో ముందుకుంటాం. అందరికి సెలవు, బాయ్ ఫ్రెండ్స్. కొన్ని కొన్ని అయితే అప్పుడే ఇంకా ఈ వ్లాగ్స్ అయితే డైలీ రావడానికి అయితే కొద్దిగా లేట్ అవ్వచ్చు. అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడ తిరుగుతున్నాను. మన ఏటీ ఛానల్లో కొన్ని వీడియోస్ అయితే అవ్వాలి కదా, సో ఆ వీడియోస్ అవ్వడానికి, ఇక్కడ వీడియోస్ అవ్వడానికి.